అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. చాలామంది అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, ఆడవారు ఐబ్రోస్ చేయించుకోవచ్చా? దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అల్లా యొక్క శాపం వారి మీద పడుతుంది ఎవరైతే తమ కనుబొమ్మలను అందము కోసం సన్నగా కత్తిరించుకుంటారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ పని చేయడం అల్లా యొక్క శాపానికి కారణమవుతుంది అన్నారు. దానికోసమే ధార్మిక పండితులు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఐబ్రోస్ చేయించుకుంటాం అనేది, ఐబ్రోస్ చేయించుకుంటాం లేదా చేయడం అనేది షరియత్ ఇస్లాంలో రెండు కూడా నాజాయజ్, అంటే రెండు కూడా అల్లాకు అయిష్టమైన పనులే. అల్లా తబారకు తాలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఇక్కడ ఇంకో మాట గుర్తుంచుకోవాల్సిన మాట గుర్తొచ్చి చెప్తున్నాను. ఈ విషయంలో సౌదీలో కొద్దిమంది ఆడవాళ్ళు ఐబ్రోస్ చేయించుకుంటారు, లేకపోతే మా ఇంటి పక్కన ముస్లిం ఆవిడ బురకా వేసుకుంటుంది, ఆవిడ కూడా చేయించుకుంటుంది. మా ఎదురింట్లో పిన్ని గారు, పక్కింట్లో అక్కగారు, వీళ్ళందరూ ముస్లింలే, వీళ్ళు చేయించుకుంటారు. వాళ్ళని వీళ్ళని చూడకూడదమ్మా. ఈ విషయంలో అల్లా ఏం చెప్పాడు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అన్నదే చూడాలి. ఇది ఇస్లాంలో ధర్మసమ్మతం కాదు, ప్రవక్త వారు చేయించొద్దన్నారు, ఇది అల్లా యొక్క శాపం పడుతుందన్నారు ఇలాంటి పని చేయడం వల్ల. అంతవరకే మనం మనం మన జాగ్రత్త మనం పడాలంతే. చెప్పాలి వాళ్ళకి, ఇది చేయించుకోకూడదంట కదండి, నాజాయజ్ అంట కదా, ఇది ప్రవక్త వారు చేయించుకోవద్దన్నారంట కదని మన వంతు అయింది మనం చెప్పాలి తప్ప వాళ్ళని చూసి మనం పాడవకూడదు. అంటే అల్లాకి అయిష్టమైన పని, ప్రవక్త గారికి అయిష్టమైన పని చేయకూడదు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.